Welcome to S V News. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్ వస్తోంది, మీ వడ్లు తీసేయండి, సొంత పొలంలో ఆరబోసుకున్న వడ్లు తీసేయాలని రైతుల మీద అధికారుల హుకుం. మేం చెప్తే ఇప్పటికిప్పుడు వడ్లు తీయాల్సిందే, వీడియోలు తీసి ఏం చేస్తారు, ఏం చేయలేరు అంటూ ఎంఆర్ఓ దౌర్జన్యం. మంత్రి ఉత్తమ్ కుమార్ పర్యటన నేపథ్యంలో హెలిప్యాడ్ కోసం రైతులను ఇబ్బందులు పెడుతున్న అధికారులు. సూర్యాపేట జిల్లా నేరేడుచర్లలో ధాన్యం ఆరబోసుకున్న పొలం వద్ద హెలిప్యాడ్ ఏర్పాటు చేయాలి, అర్జెంటుగా ధాన్యం మొత్తాన్ని ఖాళీ చేయాలని హుకుం జారీ చేస్తున్న అధికారులు. రైతులకు బెదిరింపులు, ఇప్పటికిప్పుడు అంటే కుదరదని, అయినా మా సొంత పొలంలో వడ్లు ఆరబోసుకున్నాం, హెలీప్యాడ్ కోసం మా వడ్లు ఎందుకు తీయాలి అని అధికారులను నిలదీసిన రైతులు కావాలని రైతులను వేధిస్తున్నారని మండిపాటు.
ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒక్కసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
ఒక్కటి వినట్లే మీరు, ఖర్చులు కట్టేయమంటున్నా నేను, అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేద్దనట్లేదు సార్.
అయితే అన్ని కరెక్ట్.
ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ రోడ్లు చేయాలి.
కాదు, ఆడొక హెలిప్యాడ్ ఉన్న విషయం మీకు తెలిసి ఎందుకు చెప్పు పోయొద్దు అది.
ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్ వేసుకొస్తారు, ఎవరు
ఆడ
సార్ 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 ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
ఎవరికి తెలుస్తుంది? మీరు అట్లా మాట్లాడతారు సార్. రైతుల ఒక బాధ, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మాకు మేము ఎప్పుడో
వాళ్ళు వాళ్ళు ఖాళీ చేయమన్నట్లు ఇప్పుడు కూడా
గవర్నమెంట్ చెప్పాను, నువ్వు ఆడ పంపుకుంటావు బా వీడియో. నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్ గా నువ్వు నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్ తప్ప ఎందుకు చెప్పు?
నేను నేను సార్ సార్ మేము మాకు డేటా కాదు సార్, మా మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఏం ఎవరిని బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు చే
ఒక సంతకం నేను తీసుకుంటాం తీసుకుంటాను, నేను తీసుకుంటాను, రిటర్న్ గా తీసుకుంటాను,
ఆయన తీసుకున్నారు. ఇప్పుడు ఆయన నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకుని పోసారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోతారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్ గా తీసుకుంటా.
మా నోట్లో పడిపోతాం. మీరు ఇద్దరు చేసుకోవాలి.
మీరు మీరు
మీరు
మీరు కావాలని గొడవ
కాంపన్సేషన్
ఆ టెంపర్ అంటే
చేయకండి.
సార్ సార్ ఎంఆర్ఓ గారు మీరు మీరు
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా?
ఉన్నా ఉంటా దిగమండి,
వినే వినండి ఎంఆర్ఓ గారు ఒకటి
కావాలని చేస్తున్నారా? కావాలని
దిగమండి, మా
వినండి,
చేస్తున్నారా?
ఉంటా సార్, మా ఉంటా
మీరు వినండి ఒకటి.
చేయండి,
మీరు వాళ్ళకు
మా దండం అండి,
ఆయన తీయండి,
లేబర్ లేబర్ ఖర్చులు కట్టి
మా వల్ల కాదండి
ఆయన
వెళ్ళిపోతారు వాళ్ళు.
సారు.
ఆయన తీయండి, ఆయన
మీకు నమస్కారం అండి సారు,
ఒక్కొక్కరికి పదివేలు ఇరవై వేలు అవుతుంది.
తీయండి.
ఆయన తెచ్చి పెట్టుకుంటారు రైతులు.
మేము తీయలేమండి.
నా సొంత నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి, మా వల్ల కాదండి. రైతులు
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము
మీ రైతులు అండి.
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వచ్చారు.
మేము మాకు ఇప్పుడే వచ్చిందండి.
నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము, చట్ట ప్రకారం ఉంటాం మేము.
ఫస్ట్ నువ్వు వీడియో తీయడం ఆపు.
రాజు చట్ట ప్రకారం మేము మీ చట్ట ప్రకారం ఉంటాం,
ఏం చేద్దాం అనుకున్నా సర్క్యులర్ చేద్దాం. ఏమన్నా
అన్యాయం కాదా సార్? బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం మొత్తం లేచిపోతాయి సార్.
ప్రకారం ఉంటాం. మేము ఏమంటాం లేదు.
మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ మీ తోటి మీ మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం
అవి ఇచ్చేసి తల ఇచ్చేసి వాళ్ళు తిరిగిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికి అవును నాది ఉంది సార్,
ఉన్నదా నీది? ఉన్నదా?
నా ఓటండి
ఉందా?
ఉన్నా నాది నాది ఉన్నా నేను నేను వాళ్ళకి చెప్పుకుంటాను.
నాకు లేదు. మరి లేకపోతే మీరు అట్లా అట్లా దౌర్జన్యం చేయలేదండి, అట్లా దౌర్జన్యం చేయలేదండి,
దౌర్జన్యం ఎక్కడ? నేను చెప్పుకుంటున్నాను.
ఆడ మా దాన్నే ఉందండి సారు, మా
ఆ దౌర్జన్యం ఏంటంటున్నా.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
దాన్నే ఉందండి, మా దాన్నే అండి.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
పదివేలు కడుతుంది నాది ఒడ్డు సాగమండి
మాట్లాడుతున్నాం మేము, దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే. తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చెయ్యలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు మాకెందుకు?
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం.
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరు రిక్వెస్ట్
సార్.
మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు.
ఇప్పుడు నేనేం నేను అడుగుతున్నా సార్,
అంత కాదండి.
అందరూ ప్రకారం వెళ్ళాలి.
ఇంకా మాకు.
ఎంఆర్ఓ చెప్పాను
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్. మీ
మీరు చెప్పేటట్లేదు, మీరు ఆపే మీరు వద్దనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా? మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ ముందు ముందు ప్రిపేర్ చేసినా.
లేకపోతే